ఆపద మొక్కులవాడ హరి గోవింద, అభయమిచ్చి కాపాడే శ్రీ గోవింద. ఆపద మొక్కులవాడ హరి గోవింద, అభయమిచ్చి కాపాడే శ్రీ గోవింద. పిలిచిన పలికే స్వామి పద్మావతి రమణ, పిలిచిన పలికే స్వామి పద్మావతి రమణ, పద్మావతి రమణ, ఆపద మొక్కులవాడ హరి గోవింద. కోనల నడుమ కొండల పైన తిరుమలగిరి సోయగాలు చూడరే. కోనల నడుమ కొండల పైన తిరుమలగిరి సోయగాలు చూడరే. చెంకు చక్రాదుల నడుమ వెలిగే తిరువెంకటనాథుని దివ్యనామము చూడరే. చెంకు చక్రాదుల నడుమ వెలిగే తిరువెంకటనాథుని దివ్యనామము చూడరే. గోవిందా గోవిందాయని వెలుగెత్తి పిలువగా తిరువెంకట నాయక వినలేదా స్మరణ, తిరువెంకటరమణ వినలేదా స్మరణ, ఆపద మొక్కులవాడ హరి గోవిందా. కోనేటి రాయడా కొలసేటి దేవుడా, కోనేటి రాయుడా కొలసేటి దేవుడా, కొంగు బంగారమై అండనుండేవాడా, కొంగు బంగారమై అండనుండేవాడా. తిరుకొండలపై చేరి మొక్కులెన్నో తీర్చాము, తిరువీధులలో తిరిగి భజనలెన్నో చేశాము. తిరుకొండలపై చేరి మొక్కులెన్నో తీర్చాము, తిరువీధులలో తిరిగి భజనలెన్నో చేశాము. గోవిందా హరి గోవిందా శ్రీ వెంకటేశ గోవిందా, గోవిందా హరి గోవిందా శ్రీ శ్రీనివాస గోవిందా, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద.